కాంతి కిరణమా, calvary tejam.
ప్రభునామమున వందనాలు. కొద్ది సమయము దేవుని వాక్యమును వినుటకు మన హృదయాలను సిద్ధపరచుకుని ఆ దిశగా ప్రార్థన చేద్దాం. ప్రభు క్షమించే విధంగా మనం ఎలా నడుచుకోవాలి? దీనికి ఏకైక మార్గం ఒక్కటే. ఒక వ్యక్తిని మనము మంచి చేసుకోవాలనుకుంటే ఈ లోక సంబంధంగా అతనికి లంచం ఇస్తాం, డబ్బులు ఇస్తాం, అతన్ని పొగుడుతాం. ఒక వ్యక్తికి మన మీద కోపం ఉంది, ఆ కోపం ఉన్న వ్యక్తిని మరలా మనం మంచి చేసుకోవాలి, అతనితో మంచిగా ఉండాలి అంటే ఈ లోక సంబంధంగా అయితే డబ్బు ద్వారా, పొగడ్తల ద్వారా, కానుకల ద్వారా ఆ వ్యక్తిని మంచి చేసుకుంటారు. అయితే దేవుణ్ణి మనం మంచి చేసుకోవాలంటే, దేవునికి నీ మీద కోపం ఉంది, దేవునికి మన మీద కోపం ఉంది, దేవుణ్ణి మంచి చేసుకోవాలి. మార్గం ఉందా? అమ్మో, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన పాదములు చూసుటకు కూడా యోగ్యులము కాదు మనం. దావీదు భక్తుడు అంటాడు, నీ దృష్టిలో మానవుడు ఏ పాటివాడు? ఆయన సృష్టిలో మనం ఏ పాటి వారము? ఆయన అనుకుంటే కలిగిన వారము, కాదంటే శూన్యమైపోయే వారము. ఇటువంటి మనము దేవునితో సహవాసం చేసే భాగ్యం దొరికింది మనకు. దేవుని పేరెత్తే భాగ్యం దొరికింది మనకు. దేవుని సన్నిధిలో ఆరాధించే భాగ్యం దొరికింది మనకి. ఆయన్ని తండ్రి అని పిలిచే అర్హత దొరికింది మనకి. ఆయన పిల్లలుగా ఆయన రాజ్యమునకు చేరుకునే ఆ ధన్యత కలిగింది మనకు. మరలా పోగొట్టుకున్నావు అనుకో, మరలా భాగ్యాన్ని విడిచిపెట్టుకున్నావు అనుకో, నీ బలహీనతలను బట్టి, నీ దేహ వాంఛలను బట్టి, నీ అవిధేయతను బట్టి మరలా దేవునితో సహవాసం చేయాలి. మరలా దేవుని చేయి పట్టుకుని నడవాలి. మరలా దేవుడు మన భుజం మీద చేయి వేయాలి. దేవుడు మనతో సంతోషంగా ఉండాలి. నిన్ను బట్టి దేవుడు సంతోషించాలి. ఎలా ఆయన సంతోషపెట్టగలము? ఎలా ఆయన మనల్ని క్షమించేటట్లు క్షమించేటట్లు చేయగలము? దానికి మార్గం ఏమన్నా ఉన్నదా? ఉంది, మార్గం ఉంది, చెప్తా మీకు నేను. దేవునికి విరోధముగా చేసే ప్రతి పని మనం అనుకుంటాం, నేను మంచిగా ఉన్నానని నేను అనుకుంటా, నువ్వు అనుకుంటావు నేను నీతిమంతుని నీతిమంతురాలని. దేవుడు అనుకోవాలి.
దేవుడు చెప్పాలి, రాత్రి కలలో చెప్పాలి, వాక్యము ద్వారా చెప్పాలి, నా బిడ్డ నువ్వు నాకు నమ్మకంగా ఉన్నావు. కొంతమంది సేవకులు సాక్ష్యాలు ఇస్తారు, కొద్ది కాలమే. తోటివారు సాక్ష్యాలు ఇస్తారు, కొద్ది కాలమే. నీకు నువ్వే సాక్ష్యం చెప్పుకుంటావు. జీవపడమ్మంటది బైబిల్. దేవుడు చెప్పాలి. ఈ రాత్రి నువ్వు ప్రార్థన చేసుకుని పడుకుంటే దేవుడు మాట్లాడాలి నీతోటి. బలా నమ్మకమైన మంచి దాసుడా, దాసురాలా. నేనంట ఆ మాట దేవుడిగా నీతో అంటే ప్రపంచంలో కోట్లు కూడా అవసరం లేదు, వదిలిపెట్టేసి. కోటలొద్దు, వదిలిపెట్టేసేయి. సర్వస్వం విడిచిపెట్టేసి ఆ మాట కోసం సర్వస్వము సర్వస్వము చాలు ఇంక జీవితానికి. దేవుడు మనల్ని క్షమించాలి, దేవుడు మనల్ని ప్రేమించాలి, దేవుడు మరలా కరుణించాలి, దేవుడు మరలా నువ్వు నా బిడ్డగా ఉండాలని కోరుకోవాలంటే మనం ఏం చేయాలి? నా దేవుని బిడ్డరా, దానికి ఏకైక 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 మార్గము పశ్చాత్తాపపడటము. పశ్చాత్తాపపడటము. పశ్చాత్తాపపడటం అంటే ఏంటంటే, నేను చేసింది తప్పు అని ఈ కన్నీళ్లు కార్చి ఏడవటం, సరిచేసుకోవటం కాదు, సమర్థించుకోవటం కాదు. నేను కరెక్ట్గా లేను, ఎవ్వరికి వాళ్ళే. ఇద్దరు గొడవ పడ్డారు, సపరేట్గా ఇద్దరిని పక్కన పక్కన పిలిచి పక్కన పక్కన పిలిచి తప్పు నీదేనట్టుగా అన్నమనుకో, అస్సలు చిన్న పొరపాటు కూడా నాది లేదు, తప్పంతా తనదే అంటారు. ఇంకొక వ్యక్తిని వెళ్ళి అడిగితే వాళ్ళు కూడా అది అంటారు. ఒకవేళ ఇద్దరిని ఒక చోట నిలబెట్టి అడిగితే అక్కడే తప్పు లేదు అనే దాని దగ్గర కొట్టుకుంటారు ఇద్దరు. పశ్చాత్తాపం అంటే అది కాదు. పశ్చాత్తాపము అంటే చేసిన తప్పును నిక్కచ్చిగా ఒప్పుకొని హృదయాంతరంగాలోంచి రావాల భావన. ఎస్, నేను తప్పు చేశా, ఎవరైతే ఏమని అనుకోండి, నేను ఆ మాట అనకుండా ఉండాల్సింది, నేను అలా వెళ్లకుండా ఉండాల్సింది, నేను అలా ప్రవర్తించకుండా ఉండాల్సింది, నేను ఆ పని చేయకుండా ఉండాల్సింది. పశ్చాత్తాపం. మనుషులు ఏమనుకుంటారా నేను ఒప్పుకుంటాను అనుకోరు వీళ్ళు. మనుషుల వైపు చూసేవారు ఎప్పటికీ పశ్చాత్తాపడలేరు. గర్వం అడ్డొస్తుంది, అహంకారం అడ్డొస్తుంది.
దేవుని వైపు చూసేవాళ్ళు పశ్చాత్తాపడతారు. చూద్దామా లేఖనం ఏం చెప్తుందో. కొందరు ఎందుకు పశ్చాత్తాపపడరో? తప్పు చేసినారని తెలుసు కూడా, పొరపాటు ఉందని తెలుసు కూడా, లోపం ఉందని తెలుసు కూడా పశ్చాత్తాప పడకుండా నిర్లక్ష్యంగా బ్రతికే వారి గురించి బైబిల్ ఏమంటుంది ఒకసారి యిర్మీయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలోని మాటను చదువుకుందాం. నేను సెవియొగ్గి వారి మాటలు వినియున్నాను. బాగా వినండి. వారి మాటలు వినియున్నాను, పనికి మాలిన మాటలు వారాడుకొనుసున్నారనేమి నేనేమి చేస్తునని చెప్పి తన చెడుతనమును గూర్చి పశ్చాత్తాపపడువాడొకడును లేకపోయెను. యుద్ధమునకు సొరబడు గుర్రము వలె ప్రతి వాడును తనకిష్టమైన మార్గమునకు తిరుగుచున్నాడు. చెడుతనమును గూర్చి పశ్చాత్తాపడువాడు ఒకడు లేడు. లోపల అపవిత్రతను పెట్టుకొని దేవుని బిడ్డలుగా శలామణి అవుతుంటే ఆయన కృపను ఎక్కడ చూస్తాం? ఆయన కార్యాలు ఎక్కడ చూస్తాం? ఆయన మేలు ఎక్కడ చూస్తాం? ఆ సమాధానం నెమ్మది ఎక్కడ మన హృదయాల్లో పొందుకుంటాం? ఏదో వస్తున్నాం, కూర్చుంటున్నాం, వెళ్ళిపోతున్నాం, నాలుగు మాటలు వింటున్నాం. సరి చేసుకునే మనస్సు లేదు, సరి చేసుకునే మనస్సు లేదు, మనస్సు లేదు. అలవాటైపోయింది, అలవాటైపోయిన వాక్యాలు ఇవి ఎలా మారిపోయింది? చెవిటోడికి చెవిలో శంఖ ముదినట్లు అయిపోయింది. ఎంత ఊది వినపడదు. లోకమంతా అలాగే ఉంది. ఇప్పుడు లోకమంతా అలాగే ఉంది. నేను చేసింది పొరపాటు, నేను చేసేది పొరపాటు, నేను దేవుని దగ్గరికి వెళుతున్నాను, ఆ పరిశుద్ధమైన దేవుని ఆరాధిస్తున్నాను అని పశ్చాత్తాపడేవాడు ఒక్కడు లేడు. ఇప్పుడు దేవుడు అంటాడు, నాకు పశ్చాత్తాపడేవాళ్ళు కావాలి. సరే పొరపాటు చేసినావు, సరే తప్పు చేసినావు, అనరానివి అన్నవు, చూడరానివి చూసినవు, వినరాని విన్నవు, చేయరానివి చేసినవు. ఇప్పుడు కూడా సమర్థించుకుంటామా? నేను అనేవాడిని కాదు కానీ, అనేదాన్ని కాదు కానీ, ఇదిగో ఇందుకు ఆ మాటలొద్దు. అన్నావా వద్దా? చేసేవాడిని కాదు కానీ ఇదిగో ఈ పరిస్థితి వద్దు. అవి ఆదివారం ఎందుకు ప్రార్థన మానుకున్నావంటే ఇదిగో కారణం. కారణాలు చెప్పొద్దు. దేవుడికి కావాల్సింది నువ్వు రావాలి అంతే, కారణాలు వద్దు. తప్పు చేసినా నేను సిగరెట్ తాగా, ఎందుకు తాగినానంటే ఇదిగో ఈ నిద్ర రాగా తాగినా. కారణాలు వద్దు. తప్పు చేసినవా లేదా, that is. చేసిన పొరపాటు ఒప్పుకుంటావా లేదా?
దేవుడు కోరుకునేది అది. నీకు నిజంగా ప్రభు కావాలనుకుంటే, నిజంగా ప్రభు కావాలనుకుంటే, నిత్య రాజ్యం కావాలనుకుంటే, అశాశ్వతమైన లోకము తర్వాత శాశ్వతమైన జీవితం నీవు అనుభవించాలనుకుంటే, ఇప్పటికైనా హిజ్కియాతో దేవుడు చెప్పిన మాట అదే, నువ్వు ఇప్పటికై నీ ఇల్లు చక్కబెట్టుకో. దాని అర్థం ఏంటో తెలుసా? నా రాజ్యానికి రాకుండా అడ్డుపడే లోపాలు ఏమైనా ఉంటే సరిచేసుకో. ఇల్లు చక్కబెట్టుకోమంటే శుభ్రంగా సామాన్లు సర్దుకొని పైకి రమ్మని కాదు, అక్కడికి పోయానికి ఇంటితో ఏం పని? హృదయాన్ని సరిచేసుకోమని. హృదయాన్ని ఒకవేళ పొరపాటు చేస్తే ఇన్నేళ్ళయింది, ఎప్పటికి కూడా పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడుతున్నాడంటే ఈరోజు కూడా నీకు అవకాశం ఇస్తున్నాడు. నువ్వు ఎక్కడున్నా సరే ఈరోజు కూడా నాకు అవకాశం ఇస్తున్నాడు, ఈరోజు కూడా మనకు అవకాశం ఇస్తున్నాడు. ఎప్పటికీ కూడా ఎప్పటికీ కూడా ఇలాంటి వాక్యం నీకు వచ్చేది కదా. ఈరోజు నువ్వు పశ్చాత్తాప పడితే పశ్చాత్తాప పడితే ఇప్పుడే క్షమిస్తాడు దేవుడు. అయితే ఒక విషయం, కోనేటి దగ్గర నడవలేక ముప్పై ఎనిమిదేళ్ళుగా రోగంతో పడిన వ్యక్తి దగ్గరికి యేసు ప్రభు వెళ్ళి, ఎంతకాలం కోనేటి వైపు చూస్తావు, లేచి నడవమని చెప్పి, అతను లేచి నడిచిన కొంతకాలానికి ఒక చోట కనపడితే దేవుడు అడుగుతాడు, మరి ఎక్కువ కీడు కలగకుండా నువ్వు పాపం చేయమాకన్నాడు. నీ పొరపాటు నీ కీడుకే కారణమవుతాయి, జాగ్రత్త. నీ తీర్పు నువ్వే తీర్చుకుంటావు, జాగ్రత్త. దేవుడు తీర్పు తీర్చడు, ఎవరు తీర్పు తీర్చరు, నీకు నువ్వే తీర్పు తీర్చుకుంటావు. రాళ్లతో కొట్టబడుతూ చివరి క్షణంలో ప్రభువుతో రక్షించబడిన స్త్రీతో నా ప్రభు అంటాడు, ఇక మీదట పాపము చెప్పరు. ఇక మీదట, ఇక మీదట గుర్తుపెట్టుకోండి, ఇక మీదట ఇప్పుడైనా ఇప్పుడైనా ఇప్పుడైనా, ఇప్పటి వరకు ఎలా ఉన్నావో ఉన్నావు, అయిపోయింది. ఎప్పుడైనా ఇక మీదట పాపము చేయకుండా ఉంటే నువ్వు క్షేమంగా ఉంటావు, క్షేమంగా ఉంటావు. తిరిగి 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 మరలా ఫ్యాన్ తిరిగినట్టు తిరిగి రామాకంత. నువ్వు కరెక్ట్గా లేవా, నీకే వాక్యం. ఏ విషయంలో కరెక్ట్గా లేవో కరప్షన్ చేసుకో. దేవుని రాజ్యాన్ని పోగొట్టుకుంటాం, దేవుని కృపను పోగొట్టుకుంటాం. కాబట్టి వాక్యం చెబుతుంది, పశ్చాత్తాప పడితే నువ్వు ఆశీర్వదించబడతావు, దేవుని కృప చూస్తావు, దేవుని మేలు చూస్తావు. ఒక గంట అరగంట మోకరించి ఇలా ఉన్నాను కదా సరిచేసుకొని ఇంకా ఆ వైపుకు వెళ్లకుండా ఉండాలి, సాక్షిగా బ్రతకాలి అన్న మనసు చాలామంది కలగట్లేదు. పశ్చాత్తాప హృదయం రావట్లా, దేవుడు కావాలని హృదయపూర్వకం కోరుకోవట్లా, హాజరేపుచుకుని వెళ్తున్నారు చాలా సంఘాల్లో.
ఎస్, కాబట్టి వాక్యం చెబుతుంది, దేవునికి మనం ఇష్టలుగా మారాలి, దేవునికి మనం ఇష్టలుగా ఉండాలి అంటే బైబిల్ చెబుతుంది, మనము పశ్చాత్తాపపడినప్పుడే పశ్చాత్తాపపడినప్పుడే తిరిగి ఆయన కృపను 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 పొందుకుంటాం, తిరిగి కృపను పొందుకుంటాం. భయంకరమైన భయంకరమైన పాపం చేసిండు దావీదు. వాస్తవానికి దేవుడు ఆయన్ని వెంటనే చంపేయాలి బైబిల్ చట్ట ప్రకారం. ఆయన చేసిన చిన్న పాపం కాదు. దావీదు చేసిన పాపాలు మన పాపం ఎంత, మన నేరం ఎంత, మన దోషం ఎంత ఆయనతో పోల్చుకుంటే. మహాభక్తుడే, యథార్థవంతుడే, బాల్య దినముల నుంచి దేవుని ఆరాధించిన వాడే, ఎక్కడ లోపం లేకుండా బ్రతికిన వాడే, విశ్వాస వీరుడే, దేవుని పక్షంగా రోషం కలిగిన శూరుడే దావీదు. అంటాడు, నాలో దేవుడుండగా సున్నతి లేని ఫిలిష్తీయుడెంత, వాడి తల నరికేస్తానన్నాడు. నీలో దేవుడుంటే నువ్వు ఇలాగే ఉంటావు. దేవుణ్ణి పోగొట్టుకుంటే మాత్రం ఒకసారి దావీదు ప్రార్థన చేస్తాడు, నీ ఆత్మని నా నుంచి దూరము పోతే ఎంత ఎలా ఉంటుందో ఆయన అనుభవించిండు దేవుణ్ణి పోగొట్టుకొని. నీ ఆత్మని నాకు వేరు చేయొద్దు, దూరము చేయొద్దు. అలాంటి దావీదు చేసిన పాపము చిన్నదా? పాపము, నరహత్య, అబద్ధము, మోసము, అన్యాయము, ఇలా చూసుకుంటూ వెళితే చాలా పాపాలు వెన్నంటే దావీదుని. ప్రవక్త చెప్తాడు, యుద్ధము నీ ఇంట్లోనే స్టార్ట్ అవుతుంది. చేసిన వరకే పోద్ది అనుకుంటున్నావా? చాలామంది అనుకుంటున్నారు ఈ లోకంలో చేసినాం అయిపోయింది, ఎవరు చూడలేదు, కళ్ళు మూసుకున్నాం, కళ్ళు కప్పించినాం, ఎవరి కంటికి మూడో కంటికి కనపడకుండా, మూడో కంటికి కనపడకుండా నాలుగో కన్ను చూస్తుంది పైనుండి. ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకడు, కునక్కుండా నిద్రపోకుండా ఉండేవాడికి అన్ని కనపడు, కాపాడటానికి ఉన్నాడు. నువ్వు చేసే అన్ని కనపడతాయి. ప్రపంచం మీద ఆయన దృష్టి పెట్టించినాడు ఆయన. Twenty four hours twenty four hours ఆయన చూస్తూ ఉన్నాడు. దావీదు అలాగ అనుకున్నాడు, అయిపోయింది, ఎప్పుడో ఓ ఇప్పుడా హత్య చేపించింది, ఇప్పుడా పాపం చేసింది, ఇప్పుడా, ఇంక పశ్చాత్తాపం ఎందుకు? నా దేవుని బిడ్డలారా, దేవుడు చూసిండు కదా, సేవకుని ద్వారా మాట్లాడిండు కదా. ఆ మాటలు ఎప్పుడైతే విన్నాడు, చాలామంది రాజులు చాలామంది రాజులు ప్రవక్తలు వెళ్ళి చెబితే, ఒక రాజు అయితే ప్రవక్త ధర్మశాస్త్రాన్ని తీసుకెళ్ళిస్తే సలిమంట కాసుకుంటూ ధర్మశాస్త్రాన్ని శాకు తీసుకుని ముక్కలుగా కోసి మంటలు వేసిండు ఒక రాజు. దానికి రెట్టింపు రాయించిండు దేవుడు. వాడు కాల్చిన దానికి రెట్టింపు రాయమన్నాడు. శాపాలు వచ్చినాయి.
ప్రవక్తని యిర్మీయాని బందీ గృహంలో బంధించిన రాజులు వాక్యాలు చెప్పినందుకు యిర్మీయా ప్రవక్తని గోతులో పడేసిన ప్రవక్తని ముప్పు తిప్పలు పెట్టినారు రాజులు. రాజులు అలా ఉండేవారు. కానీ నాతాను ప్రవక్త ఎప్పుడైతే దావీదుకు చెప్పిండు ఈ మాట, ఆ రోజు నుంచి దావీదు ఒక తీర్మానం తీసుకుంటే ఏంటో తెలుసా? నేను చేసింది తప్పే, ఇది పశ్చాత్తాపం, నేను చేసింది తప్పే. మీరు కీర్తన గ్రంథం చదవండి, దావీదు గురించి కీర్తన గ్రంథంలో ఆయన ఎలా ఏడ్చినాడో, ఎలా ఏడ్చినాడు, ఎలా కన్నీళ్లు కార్చినాడో. స్థిరమైన మనస్సు నాకు కావాలి, స్థిరమైన అంతరంగం నాకు కావాలి, నీ సన్నిధిలో నుంచి నన్ను త్రోసివేయొద్దు, నీ పరిశుద్ధాత్మ నాకు దూరపరచొద్దు, నేను పాపము చేస్తున్నాను ఒప్పుకున్నాడు. నేను పాపం చేస్తుని దావీదు ఒప్పుకున్నాడు. పాపముతో నా తల్లి నన్ను గర్భము ధరించింది, నేను పాపము చేసినాను. ఆయన పశ్చాత్తాపం ఎలా ఉంటుందో తెలుసా? ఎలా ఉంటుందో తెలుసా? పరుపు తేలంత ఏడ్చిండు. సరే, ఆయన పెద్ద పాపము పెద్దగా ఏడ్చిండనుకో, అన్ని కన్నీళ్ళు గార్చిననుకో, మనం చిన్న కన్నీళ్ళను గార్చ. దావీదు ఏడ్చి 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 కన్నీళ్ళు గార్చి, ఒకరోజు కాదు, ఒకరోజు ఏడిస్తే దేవుడు క్షమించిండు అనుకుంటున్నారా? ఒకరోజు శ్రమల దావీదు జీవితంలో, ఒకరోజు సమస్యల చదివితే అధ్యాయాలు రెండు మూడు అధ్యాయాలు చరిత్ర అయిపోయినట్లుంటుంది. సంవత్సరాల కాలం గడిచింది. ఒక్కసారి ఆలోచించండి, ఆయన పడక కొట్టుకొని పోద్దట గదిలో ఆయన కన్నీళ్ళతో. పడకంటే ఎన్ని కన్నీళ్ళు, ఎన్ని కన్నీళ్ళు, ఒక ట్యాంకర్ కన్నీళ్ళు అనుకుందాం. ట్యాంకర్ కన్నీళ్లు కార్చాలంటే ఎన్ని రోజులు పట్టిద్ది? నేను సింపుల్గా చెప్పే ట్యాంకర్ అంటే ఒక నీళ్ళ ట్యాంకర్ అనుకుందాం మనం. అన్ని కన్నీళ్లు కార్చాలంటే ఎన్ని ఎన్ని రోజులు ఏడవాలి చెప్పండి? మీరు ఏడిస్తే అన్ని కన్నీళ్ళు వస్తాయి. అందుకు దేవుడు అన్నాడు, దావీదును శాశ్వత కృప నీకు చూపిస్తా అన్నాడు. దేవుని స్తోత్రాలు. శాశ్వత కృప నీకు చూపిస్తా. దావీదు తప్పు చేసినా, నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, సౌలు చేసిన చిన్న పాపం, ఆజ్ఞాతిక్రమం, వద్దన్నే తెచ్చుకొని తినడం. దావీదు చేసింది పెద్ద పాపము. సౌలుకు క్షమాపణ లేదు, దావీదుకు క్షమాపణ ఉంది. సౌలుకు తిరిగి రాజ్యం లేదు, దావీదుకు తిరిగి రాజ్యం ఉంది. సౌలు వంశానికి రాజయ్యే అర్హత లేకుండా చేసిండు దేవుడు. దావీదు వంశము సింహాసనం మీద ఒక్కడైనా ఉండక మానడు అని చెప్పిండు, చేసిండు. మీరు గమనిస్తే ఇశ్రాయేలు చరిత్రలో రాజులు చరిత్రలో రాజులు ఒక కుటుంబం ఒక కుటుంబం ఒక గోత్రం ఒక గోత్రం మారినారు, కానీ దావీదు గోత్రంలో మారలేదు. శాశ్వత కృప, శాశ్వత కృప. యూదా గోత్రములో చాలామంది దావీదు యొక్క వంశముల వాళ్ళే రాజులుగా మార్చబడ్డారు. శాశ్వత కృప దావీదుకి, ఎల్లప్పుడూ కృప చూపించుడు దావీదుకు దేవుడు.
ఆ సింహాసనం మీద నీ వంశంలో ఎల్లప్పుడూ ఎవరొకరు రాజుగా ఉంటాడని దేవుడు చెప్పినాడు. కారణం ఏంటి తెలుసా? పశ్చాత్తాపమే. పశ్చాత్తాపడ్డాడు గనుక దావీదును దేవుడు అంతగా క్షమించినాడు, ప్రేమించినాడు. ఇంకా అంటాడు దావీదట దేవునికి హృదయానుసారుడట, ఇష్టానుసారుడట. అందుకే దేవుని బిడ్డారా, పశ్చాత్తాపం నిలువ చాలామందికి తెలియట్లా. అంత దేవుడికి చూసుకుంటలే, ఏదో పొరపాటుగా అన్నాలే. నేనంట పశ్చాత్తాపపడువారు దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటారు. ఎలా పశ్చాత్తాపం అంటే నాదే తప్పు ఒప్పుకోవటం. యోవేలు గ్రంథం రెండో అధ్యాయం పదమూడవ వచనం మాటను చదువుకుందాం. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు, అత్యంత కృపగలవాడునయుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. దేవుని స్తోత్రాలు. కోపం వస్తే జుట్టు పీక్కుంటాం, వస్త్రాలు చింపేసుకుంటాం కదా, ఉన్నాయని పగలగొడతాం, మనల్ని మనమే పగలగొట్టుకుంటాం. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు చెప్తున్న మాట, మీరు చేసిన పొరపాట్లు ఏమైనా ఉంటే, బలహీనతలు ఏమైనా ఉంటే, లోపాలు ఏమైనా ఉంటే, దేవునికి బాధ కలిగించిన పరిస్థితులు ఏమైనా ఉంటే, మరలా ఆయన మిమ్మల్ని చేర్చుకోవాలని అనుకుంటే, రాయబడింది అదే, ఆయన అత్యంత కృప కలిగిన వాడు, కృప కలిగిన వాడు. ఆయన అందలాగా ద్వేషించేవాడు కాదు, నెట్టివేసేవాడు కాదు, త్రోసివేసేవాడు కాదు. ఆయన నీ కృప చూపిస్తాడు. ఇప్పటికి కూడా నువ్వే పరిస్థితుల్లో ఉన్నా నీ కృప చూపిస్తాడు, కృప చూపిస్తాడు. ఆ కృప నువ్వు చూడాలనుకుంటే, ఆ కనికరం నువ్వు చూడాలనుకుంటే, ఆ కాపుదల నువ్వు చూడాలనుకుంటే ఏమంటున్నది వాక్యము? మీ వస్త్రములను కాక మీ హృదయాలు చింపుకోండి. ఇశ్రాయేలు ప్రజలు ఏం చేసేవాళ్ళంటే, శ్రమలు వచ్చినప్పుడు, దేశంలో శ్రమలు వచ్చినప్పుడు వస్త్రాలు చింపుకునేవాళ్ళు, తల మీద బూడిద పోసుకునేవాళ్ళు, బూడిదలో కూర్చునేవాళ్ళు, ఉపవాసాలు ఉండేవారు. వీటన్నిటికంటే కూడా మీ హృదయాలు చింపుకోమంటున్నాడు. హృదయం చింపుకోవటం అంటే ఏంటి? అదేం కాగితమా చింపేయడానికి అని ఒక డౌట్ రావచ్చు మనకి. వస్త్రాన్ని చింపుకుంటాం అనుకో, కోపంతో చింపుకుంటాం, బాధలు చింపుకుంటాం. హృదయాన్ని చింపుకోమంటాడేంటి? దాని యొక్క అర్థం ఏమిటంటే, నీ హృదయములో ఉన్న పాపమంతటి కొరకు పశ్చాత్తాపపడి ప్రార్థన చేయి. హృదయాన్ని చింపుకోవటం అంటే కన్నీళ్లు కార్చి, కన్నీళ్లు కార్చి నీ అంతరంగమంతా కడిగి వేసుకో. ఎక్కడ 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 పొరపాటు ఉంది, ఎక్కడ లోపం ఉందో.
ఇద్దరు మందిరానికి వస్తారు. పరిచయుడు లోపలికి వస్తాడు. లోపలికి వచ్చి మోకరించి ఇలా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నేను చాలా మంచివాడిని, యథార్థవంతుణ్ణి. లేదు, ఆయనలో చాలా తప్పులు ఉన్నాయి. దశమ భాగం ఇస్తాను, పుదీనాలో కొత్తిమీరలో దశమ భాగం ఇస్తాను, రెండుసార్లు ఉపవాసం ఉంటాను వారానికి, నేను వాళ్ళలాగా కాదు, వీళ్ళలాగా కాదు, ఆమెలాగా కాదు, ఆమె ప్రార్థనకు వచ్చింది కానీ ఆ బ్రతుకు మారలేదు, ఆమెలాగా కాదు నేను. ఇదిగో ఈయన ప్రార్థనకు వస్తాడు కానీ ఈయన బ్రతుకు మారలేదు, ఈయనలాగా కాదు నేను. ఇది ప్రార్థన, ఆయన ప్రార్థన అది. ఆడ మందిరంలో కూర్చొని అలా ఇంటి వెనకోళ్ళలాగా కాదు, ఇంటి ముందు వాళ్ళలాగా కాదు, అలా వాళ్ళలాగా కాదు మేము, ఇలా ఇలా ప్రార్థన చేస్తున్నాడు ఆయన. దేవుడు వింటా ఉన్నాడు. ఆయన ఎక్కడ మందిరంలోకి వచ్చి ప్రార్థన చేస్తున్నాడు. అర్హత లేకపోయినా అర్హత లేకపోయినా కొందరు అన్నీ కావాలంటారు. ముందు హృదయం సరిచేసుకోరు. దేవుని కొరకు నమ్మకంగా నిలబడేది లేదు, పరిశుద్ధంగా బ్రతికేది లేదు. ఆయన ఇంకొక ఆయన వచ్చిన సుంకరి, సుంకరి, సుంకరి. పశ్చాత్తాపం అంటే ఏంటో చెప్తున్నా మీకు. సుంకరి అదిగో ఆ వాకిలు బయట నిలబడ్డాడంట, వాకిలు బయట. ఎందుకంటే ఒక అడుగు వేద్దామంటే భయం పుట్టింది ఆయనకు. నేను సరైన వాడను కాను కదా, అక్కడికి ఎలా అడుగు వేయాలి? ఇప్పుడు చూడండి, చాలామంది లోపల ఎన్ని దేవునికి విరోధమైన భావాలైన ఉండని, అపవిత్రమైన విధానాలైన ఉండని, దేవుని యొక్క విధానంలో ముందుకు రావడానికి మాత్రం పెద్ద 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 పనులు చేయడానికి చాలామంది అడుగులు వేస్తున్నాము. కానీ మనం మనం తగ్గించుకుని మన లోపాలు సరిచేసుకుని దేవుని కృపకు పాత్రలు కావట్లేదు చాలామంది. కొన్ని సంఘాలు వీటి దగ్గర గొడవలు, కొట్లాటలు, పెత్తనాల దగ్గర. ఈ పెత్తనాలన్నీ బాగానే ఉన్నాయి కానీ హృదయాలు సరిచేసుకోవడానికి ఇష్టపడట్లా. దేవుని రాజ్యాన్ని చేరుకునే మనస్సు కలిగి లేరు. ఆయన అంటాడు, మందిరములకు వచ్చుటకు నేను అర్హుడును కాను, దేవా నేను పాపిని, ఆకాశం వైపు ఇలా ఇలా కన్నులెత్తి చూడటానికి కూడా నాకు అర్హత. అది పశ్చాత్తాపం అంటే. అంటాడు ఆయన ప్రార్థన చేస్తూ, ఆకాశం వైపు కన్నులెత్తి చూచుటకు నాకు అర్హత లేదు, మందిరంలోకి వచ్చుటకు నాకు అర్హత లేదు, ఇదిగో నేను పాపిని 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 ఏడుస్తూ ఉంటే ఆ బయట ఉన్న ఆయన కంటే ఈయన కొంచెం బెటరే, లోపల ఉన్న ఆయన పరిచయుడు. ఎందుకు బెటర్ అంటే పాపం దశం భాగం ఇస్తున్నాడు కదా, చెయ్యాలి అవి కూడా. లేకుంటే మందిరానికి వస్తున్నాడు కదా, ఉపవాసం ఉంటున్నాడు కదా, మంచోడే. కానీ హృదయం సరిలేదు. క్రియలు చేస్తున్నాడు కానీ హృదయం సరిలేదు. క్రియలు చేస్తున్నాడు, హృదయం సరిలేదు.
అతను మాత్రం హృదయాన్ని సరి చేసుకున్నాడు. దేవుని స్తోత్రాలు. హృదయాన్ని సరి, అదే హృదయాన్ని చింపుకోవటం అంటే పాపినను ఒప్పుకొని కన్నీళ్లు కార్చిండు, కన్నీళ్లు కార్చిండు. అది పశ్చాత్తాపం అంటే. ఇతనేమో అవతల వ్యక్తి పాపి అంటున్నాడు. అవతల వ్యక్తి పాపి సుంకరి వలె ఉండనందుకు కృతజ్ఞతలు అంటున్నాడు. సుంకరి అంటాడు, నేను నిజంగా పాపినే, నిజంగా పాపి, నిజంగా దొంగనే, నిజంగా అబద్ధికున్నే. నీ సేవకుడు వచ్చి నేను అడిగిండు అనుకో, ఇలా అన్నవంటగా, ఇలా చేసిన వంటగా, నిజమేనయ్యా నిజమే అని ఏడ్చిన వాళ్ళే పశ్చాత్తాపడే మనసు కలిగి. ఎవరన్నారు? నీకు చెప్పింది ఎవరు? ఏడుసుకరా లాక్కరా. మొండి గుండెలు మారవు, పశ్చాత్తాప మనస్సు లేదు. అలా కాదు, అసలు ఈ వాక్యం ఏంటంటేనే వాక్యం ఎట్టుంటేనే మోకరించి కన్నీళ్లు గార్చా. నిజమే కదా, నేను ఇలా ఉన్నా కదా, దేవుని ఎదుటన్న పశ్చాత్తాపడుతూ మనుషుల దగ్గర ఈగో అడ్డం వస్తే ఇంకా ఎక్కలేదనుకోండి, నిత్య నరకానికి అర్హులమైపోతాం మనం కూడా. ఇలా వాక్యము ద్వారా మార్పు చెంది మార్పు చెంది మన జీవితాన్ని ప్రభువుకి అప్పగించుకోవాలి. దాని కొరకు చిన్న పొరపాటు ఏదైనా ఉందంటే ఒక నెలలో దానికి పశ్చాత్తాపం, ఇంకొక నెలలో ఇంకొక పశ్చాత్తాపం, ఇంక విడిచిపెట్టేయాలి, విడిచిపెట్టేయాలి. పౌలు గారు అంటాడు, నాకేది ప్రియమైన ఆ సమస్తమును పెంటతో సమానంగా నష్టపరుచుకున్నాను. తప్పిన కుమారుడు పందులు పుట్టు కూడా దొరక్క, తినటానికి తిండి లేక, నానేవారు ఎవరు చేరనీయక అనాథలాగా మిగిలిపోయి, అరే ఒరి ఒరి ఎంత పొరపాటు చేసినా అక్కడేముందనుకున్నా, తండ్రిదేముందనుకున్నా, అక్కడ ఎప్పుడు ప్రార్థన, ఎప్పుడు దేవుడు, ఎప్పుడు పరిశుద్ధత, ఇదంతా బోరు అనుకున్నా, లోకం బాగుందనుకున్నా, లోకస్తుల సహవాసం బాగుందనుకున్నా, ఇప్పుడు పందులతో సహవాసం చేయాల్సి వచ్చింది, పందుల పొట్టు కూడా దొరకట్లేదు అని పశ్చాత్తాపడటం మొదలుపెట్టిండు, పశ్చాత్తాపడటం మొదలుపెట్టిండు. ఇప్పుడు ఏమని పశ్చాత్తాపడుతుండు? మళ్ళా తండ్రి దగ్గరికి వెళ్ళాలి, మళ్ళా తండ్రితో సహవాసం చేయాలి. దేవునికి విశ్వాసికి మధ్య ఇలాంటి సంబంధం ఉంటుంది అని చెప్పి దేవుడు ఒక ఉదాహరణగా చెప్పిన స్టోరీ. అతను అనుకుంటాడు, నేను పశ్చాత్తాపడుతున్నాను చేసిన తప్పుకి, చేసిన పొరపాటుకి, నేను చేసిన తప్పే, ఇప్పుడు నా తండ్రి దగ్గరికి వెళ్తాను. ఎలా వెళ్తాను, ఎలా వెళ్ళాలనుకుంటున్నాడు, ఎలా కోరుకుంటున్నాడు? ఆయనకు కుమారుడుగా ఉండుటకు నాకు అర్హత లేదు. ఇది పశ్చాత్తాపం అంటే. తను తను తగ్గించుకుని వారు హెచ్చించబడతారు, హెచ్చించుకుని వారు తగ్గించబడతారు. నేనెందుకు తగ్గాలనమాకు, నువ్వు తగ్గకపోతే దేవుడు తగ్గిస్తాడు నిన్ను. ఆ కుమారుడు అంటాడు, నేను కూలివానిగా ఉంటా, కూలివానిలో ఒకనిగా, కూలివానిలో ఒకనిగా, ఒక కూలోడిగా చేసుకో. అది పశ్చాత్తాపం అంటే. మళ్ళా దౌర్జన్యంగా వచ్చి కాళ్ళు ఎగరేసి నాకు హక్కు ఉంటుంది, తండ్రి స్వాస్థ్యము, ఆస్తి పంచుకొని పోయినంత మాత్రాన ఇంకా నాకు అర్హత లేదా అనట్లా అనట్లా. అది పశ్చాత్తాపం అంటే, అది పశ్చాత్తాప అనుభవం అంటే. దూరం నుంచి ఏడ్చుకుంటూ వస్తున్నాడు, రొమ్ము కొట్టుకుంటూ వస్తున్నాడు.
తండ్రి దగ్గరికి వెళ్ళిన తర్వాత అంటాడు, తండ్రి నీ కుమారుడిగా నేను అర్హుడను కాను, పాత్రుడును కాను, నీ కూలివాడిలో ఒకనిగా చేర్చు. అప్పుడు తండ్రి అంటాడు, ఒరే నువ్వు కూలివాడివి కదరా, నా కుమారుడివే. దేవుని స్తోత్రాలు, నా కుమారుడివే, ఇవన్నీ నీయే. కొరమైన దూడతో విందు, కొత్త చెప్పులు, కొత్త వస్త్రాలు, చేతికి ఉంగరం. పెద్దోడు అంటాడు, ఇంతకాలమును నాకు ఎప్పుడు చేయలేదు ఇది. తండ్రి అంటాడు, వీడు చనిపోయి బ్రతికినాడు, తప్పిపోయి దొరికినాడు, వీడు పశ్చాత్తాపడ్డాడు. అదే పశ్చాత్తాపడకపోతే ఆ భాగ్యం దొరికేది కాదు కుమారుడికి. కాబట్టి పశ్చాత్తాప హృదయము కలిగిన వారు దేవునికి ఇష్టంగా ఉంటారు. ఏదైనా పొరపాటు ఒప్పుకొని విడిచిపెడితే ఇప్పుడే ఇప్పుడు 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 క్షమించబడి దేవుని ద్వారా మంచి దాసుడు దాసులు అనిపించుకొని ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడ, కృపగలనైనా సర్వాధికారి, మీ పరిశుద్ధమైన పాదములకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంక ఈ మాటలు ఎంతమంది బిడ్డలు విన్నారు, వారందరి జీవితాలు ఈ మాటలు ఫలభరితంగా, మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా వారి జీవితాలు మీకు అంటుకట్టబడి సమర్పించుకొని మీ కొరకు జీవించి మీ గొప్ప మేలులు చూసినట్లుగా సహాయము చేయమని వేడుకుంటున్నాం. స్తోత్రాలు. ప్రతి బిడ్డను మీరు దర్శించండి, మేలు చేయండి. రక్షణ లేని వారికి రక్షణ ఇవ్వండి నాయన. మారు మనసు లేని వారికి మారు మనసు ఇవ్వండి నాయన. నమ్ముకొని పడిపోయిన వారిని లేవనెత్తండి నాయన. సమాధానం లేని వారికి సమాధానం ఇవ్వండి నాయన. ఆరోగ్యం ఇవ్వండి తండ్రి, క్షేమం ఇవ్వండి నాయన. ఆర్థికంగా సహాయము చేయండి నాయన. పరిస్థితులన్నీ అనుకూలంగా మార్చండి నాయన. కృంగి ఉన్న వారిని లేవనెత్తండి నాయన. శ్రమ నుంచి విడిపించండి నాయన. కుటుంబాలకు నెమ్మదినివ్వండి నాయన. కుటుంబాల్లో రక్షణ ఇవ్వండి నాయన. కుటుంబాల్లో సమాధానం ఇవ్వండి నాయన. ప్రతి బిడ్డను దీవించండి నాయన. నాయకుడిని మార్చండి, అధికారులను మార్చండి అయ్యా. పాప శాపాలతో ఉన్న వారికి విడుదల దయచేయండి నాయన. ఆ హాస్పిటల్లో రోగులను స్వస్థపరచండి నాయన. సేవకులందరినీ దీవించండి, బలముగా మీ సేవలో వాడుకోండి. విశ్వాసులందరినీ దీవించండి, ఆత్మీయంగా స్థిరపరచండి. రాకడకు ఎత్తబడి వధువు సంఘములాగా మార్చండి నాయన. స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా నా త్రోవకు వెలుగు.